అరుణాచలంలో మొదలైన shivaratri వేడుకలు. arunachalam తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలై పట్టణంలో ఉన్న ప్రసిద్ధ శైవ క్షేత్రం. ఇక్కడ అరుణాచలేశ్వర స్వామి దేవాలయం maha shivaratri సందర్భంగా నిర్వహించే వేడుకలు విశేషంగా ప్రసిద్ధి చెందాయి. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు ఈ వేడుకల్లో పాల్గొని శివుని కృపను పొందేందుకు తరలివస్తారు. ఇక maha shivaratri వేడుకల ప్రారంభం. maha shivaratri శివుని ఆరాధనకు అతి ముఖ్యమైన పర్వదినం. ఈ రోజున అరుణాచలేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహించబడతాయి. వేడుకలు ముందస్తుగా ప్రారంభమవుతాయి. భక్తులు ఆలయ ప్రాంగణంలో సుమారు పది రోజుల పాటు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. గిరి ప్రదక్షిణ. ఇక arunachalam పర్వతాన్ని చుట్టూ పద్నాలుగు కిలోమీటర్ల మేర గిరి ప్రదక్షిణ చేయడం maha shivaratri సందర్భంగా అత్యంత పవిత్రమైన ఆచారం. భక్తులు పర్వతాన్ని పాదయాత్రగా చుట్టి శివుని కృపను పొందేందుకు ప్రయత్నిస్తారు. ఈ ప్రదక్షిణను రాత్రిపూట చేయడం విశేష ఫలితాలను ఇస్తుందని నమ్మకం. దీపారాధన. maha shivaratri సందర్భంగా అరుణాచలేశ్వర స్వామికి ప్రత్యేక దీపారాధన నిర్వహించబడుతుంది. ఆలయ గోపుర పైభాగంలో మహాదీపం వెలిగించబడుతుంది. ఇది భక్తులకు శివుని జ్యోతిర్లింగ స్వరూపాన్ని సూచిస్తుంది. ఈ దీపాన్ని దర్శించడం ద్వారా పాప విమోచనం జరుగుతుందని భక్తుల నమ్మకం. భజనలు మరియు సంగీత కార్యక్రమాలు. maha shivaratri సందర్భంగా ఆలయంలో భజనలు, సంగీత కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ప్రఖ్యాత సంగీతకారులు భక్తులు శివుని స్తుతిస్తూ పాటలు కూడా పాడతారు. ఈ కార్యక్రమాలు భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని అందిస్తాయి. ఉపవాసం మరియు జాగరణ. భక్తులు maha shivaratri రోజున ఉపవాసం పాటించడం, రాత్రంతా జాగరణం చేయడం ద్వారా శివుని కృపను పొందేందుకు ప్రయత్నిస్తారు. ఆలయంలో నిర్వహించే పూజా కార్యక్రమాల్లో పాల్గొని శివుని ధ్యానంలో మునిగిపోతారు. maha shivaratri వేడుకలు అరుణాచలేశ్వర స్వామి దేవాలయంలో అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. భక్తులు ఈ వేడుకల్లో పాల్గొని శివుని అనుగ్రహాన్ని పొందేందుకు ఆసక్తి చూపిస్తారు. ఈ వేడుకల ప్రత్యక్ష ప్రసారాన్ని ఈ క్రింది వీడియోలో చూడవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.